అంత దీనుడు ఎందుకైపోయినాడు? ఆయనకి ఎన్నో పవర్స్ ఉన్నాయి కదా, ఎన్నో శక్తులు ఉన్నాయి కదా, ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు కదా. మీరందరూ చెప్తూ ఉంటారు అందరూ, ఎందుకంటే మనం చాలా పర్యాలు తెలియక ఎక్కడో అరువు తెచ్చుకున్నటువంటి ప్రశ్నలు వేస్తూ ఉంటాం. అప్పుడే మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఎవరంటే పా పలగాని పిఎస్ఆర్ఏవిపి గారు అని చెప్పింది ఏంటంటే, ఎవరో చెప్తారు, అదే నేను కూడా అనేది అదే ఏంటంటే, చెప్పేవాడు అంటే వినేవాడు, వినేవాడు అంటే చెప్పేవాడు ఏమన్నా చెప్తారని ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నప్పుడు గ్యాస్లో సిలిండర్ లే గ్యా సిలిండర్లో గ్యాస్ లేదు, వెంటనే ప్రార్థన చేస్తుంటే అది అలా జరిగిపోతుందని ఆవిడ చెప్తుంది. నువ్వు చూడలేదు, నేను చూడలేదు కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవి మాట్లాడండి, వాళ్ళు ఖచ్చితంగా ఏమి ఇస్తారంటే జవాబు ఇస్తారు. అయితే dear brothers, only one thing, మన మనస్సాక్షిని ఒకసారి మనము పరీక్ష చేసుకుంటే మనకు చాలా అర్థమవుద్ది కొన్ని విషయాలు మనకి.